ఇప్పుడు బ్రేకింగ్ అప్డేట్. జగన్పై కొత్తగా వచ్చిన కోర్టు విచారణలు, రాజకీయ ఒత్తిడులు కలిసి ఆయనపై భారీ ప్రభావం చూపుతున్నాయి అని సమాచారం. ప్రస్తుతంగా జగన్కి ఉన్న లీగల్ కేసెస్, కోర్టు హాజరు, విచారణలు ఆల్ కలిసి ఆయన బయట కార్యక్రమాలు, పబ్లిక్ మీటింగ్స్ తగ్గించినట్టు రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. కొన్ని రోజులుగా ఆయన ఎక్కువగా హోం నుండి ఆన్లైన్ మీటింగ్స్ మాత్రమే చేస్తున్నట్టు పార్టీ సోర్సెస్ చెబుతున్నారు. అదే సమయంలో పార్టీ లోపల కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. రాష్ట్రంలో జరుగుతున్న పరిశీలనలు వల్ల జగన్కు భారీ పొలిటికల్ ప్రెషర్ ఏర్పడినట్టు తెలుస్తోంది. ఇది తాత్కాలికమా, లేక ఇంకా కొన్ని రోజులు ఇదే విధంగా కొనసాగుతుందా? ఈ విషయంపై స్పష్టత వచ్చే వరకు పార్టీ కార్యకర్తలు కూడా పెద్దగా కమ్యూనికేషన్ లేకుండా ఎదురుచూస్తున్నారు. ఏదైనా కొత్త డెవలప్మెంట్ వచ్చిన వెంటనే మీకు ముందు మన ఛానల్ ద్వారా అందిస్తాం. మన ఛానల్ డైలీ దోస్తెలుగుని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ధన్యవాదాలు.